హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకు స్వాగతం. ఈరోజు నిలవ వంకాయ పచ్చడి ఎలా పట్టాలో చూపిస్తాను చూడండి. అరకిలో వంకాయలు తీసుకున్నానండి. అరకిలో కంటే 2-3 ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే తొడాలు పోతాయి. అందుకని మనకు ముక్కలు లెక్క అనమాట. అరకిలో ముక్కలు తీసుకున్నాను, దానికి లెక్కలు చెప్తాను. ముందుగా వీటిని ముక్కలు కోసుకుందామండి. పెద్ద పెద్ద ముక్కలే కోసుకోవాలి. చక్రాల్లా కోసుకుని 4 ముక్కలు కోసుకుంటే సరిపోతుంది. కాయలు కడిగండి, శుభ్రంగా ఆరబెట్టాలి, ఏమాత్రం తడి ఉండకూడదు. తర్వాత ఇలా చక్రాల్లాగా కోసుకుని 4 ముక్కలు కోయాలి ఒక్కో చక్రాన్ని. ముందు ఇలా కోసి పెట్టుకుందాం. ఈ ముక్కలు ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు వేసి చక్కగా మిక్స్ చేయాలి. ముక్కలకు బాగా పట్టాలి ఉప్పు, పసుపు, కారం. కొంచెమే, ఒక స్పూన్, ఎక్కువ వేయద్దు, కండ్రెక్కకుండా ఉంటుందని వేస్తాం అన్నమాట. ఈ అరకిలో ముక్కలు, దీనికి అరకిలోకి 125 గ్రాములు పెట్టాలన్నమాట చింతపండు. చింతపండుని ఇట్లా చక్కగా పెట్టి తీసుకుని అడుగును పెట్టేయాలి డబ్బాలు. ఇట్లా పేర్చినట్టు పెట్టామనుకోండి చక్కగా నానుతుంది అనమాట. ఈ వంకాయలో వచ్చే నీరే చక్కగా ఊరుతుంది, ఆ నీటితో ఇది నానిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిపైన ముక్కలు పెట్టేద్దాం. సాయంత్రానికి చక్కగా నీరు వస్తుందండి, అప్పుడు రుబ్బుకోవాలి పచ్చడి. దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. దీనిలో ఏమేమి వేయాలో రుబ్బేటప్పుడు చూపిస్తాను. ఈ ముక్కల నుండి కొంచెం నూనె కూడా పోయాలి, కొద్దిగా, ఎక్కువ అవసరం లేదు. కొంచెం మిరిసెక్కుతుంది అనమాట నూనె పోస్తే. ఇట్లా నేనైతే వేరుశనగ నూనె పోస్తానండి.
వంకాయ ముక్కలు ఇట్లా ఊరిపోయినాయి చక్కగా. సాయంత్రానికల్లా ఊరిపోతాయండి. పిండేసుకోవాలి మొత్తం. చింతపండు చక్కగా నానిపోయింది. ఇప్పుడు పావుసేరు గ్లాసులో సగం ఉప్పు వేసుకోవాలి. కొంచెం అట్టు పెట్టండి, చూసి వేసుకోవచ్చు. కారం పావుసేరులో సగం, అరకిలో కాబట్టి. కొంచెం 2 స్పూన్లు బళ్ళారి కారం వేసుకోండి, కలర్ బాగుంటుంది. ఒక స్పూన్ మెంతిపిండి, బెల్లం ముక్క వేయాలండి రుబ్బేటప్పుడు. ఒక చిన్న అల్లం ముక్క, ఒక 125 గ్రాములు ఎల్లుల్లిపాయలు. అంతేనండి. ఇది టైట్గా ఉంటే కొంచెం నీళ్ళు కలుపుకోవచ్చు. వేడి నీళ్ళు కాసి చల్లార్చాలన్నమాట. చల్లారిన నీళ్ళతో రుబ్బుకోవాలి. ఇవన్నీ కలిపి రుబ్బేయటమేనండి. ఎల్లుల్లిపాయలు మిక్సీ వేసుకోండి. ఎల్లుల్లిపాయలను అల్లాన్ని మిక్సీ వేస్తే తొందరగా నలిగిపోతుంది. ఇది గ్రైండర్లో రుబ్బుకోవచ్చు, మిక్సీలోనే రుబ్బుకోవచ్చు. అంతేనండి. ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలి. కేజీకి లెక్క చెబుతాను కరెక్ట్గా వినండి. కేజీ ముక్కలండి. ముక్కలైతే పావు సేరు ఉప్పు, పావు సేరు కారం, పావు కిలో చింతపండు. పావు కిలో కారం అట్టా కొలుసుకోవద్దు, పావు సేరు గ్లాస్తో కొలుసుకోండి. పావు సేరు కారం, పావు సేరు ఉప్పు. చింతపండు మాత్రం తోకవ పావు కేజీ తెప్పించుకోండి. పావు కేజీ వెల్లుల్లిపాయలు, చిన్న బెల్లం ముక్క, చిన్న అల్లం ముక్క, ఇంతే ఇటు కావాల్సినవి. ఇట్లా మెత్తగా రుబ్బేసుకున్నాక ఈ ముక్కలు కలిపేయాలి. ఇట్లా బాగా కలిపేసుకోవాలి ముక్కలు. తిరగమాతండి, ఎంత అవసరమో అంత వేసుకోండి. ఇట్లా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఎప్పటికప్పుడు వేసుకుంటాను. ఇది 2 సార్లుగా పెడతాను తిరగమాత. ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి, అందుకని 2 సార్లు పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కడవాది. సంవత్సరం అయినా ఉంటుందండి, ఏమవ్వదు. చాలా టేస్ట్గా ఉంది, అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా నేను వేసిన కొలతలో. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సగం పచ్చడి తిరగమాత వేసానండి, అన్నీ సరిపోయినాయి, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.